హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S TRENDS VLOGS. ఇక నుంచి మన సబ్స్క్రైబర్లందరికీ great great greatest good news అండి. 1 gram gold jewellery and అతి తక్కువ ప్రైజెస్కి ఇక్కడ నుంచి మీకు ఒక మంచి షాప్లో అండ్ రెగ్యులర్గా వీడియోస్ అనేది షేర్ చేస్తాను. సో ఇంతేనా, ఇందులో ఏముందనుకుంటున్నారా? ఇంకా ఉందండి. మీకు ఎవరికైనా 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ పెళ్ళిళ్ళకి, ఏదైనా శుభకార్యాలకి రెంట్కి కావాలన్నా కూడా వీరైతే ప్రొవైడ్ చేస్తారు, గమనించండి. అండ్ ఆన్లైన్లో ఎక్కడికైనా కూడా మీకు ఏదైనా కూడా సింగిల్ పీస్ నుంచి కొరియర్ ఆప్షన్ ఫెసిలిటీ ఉంటుంది. కొరియర్ ఛార్జెస్ సపరేట్గా ఉంటాయి. అండ్ కంప్లీట్గా హోల్సేల్ ప్రైజెస్ ఇస్తారు. అండ్ లేటెస్ట్ డిజైన్స్ అయితే చూపిస్తారండి. అండ్ ఇంకొకటి ఏంటంటే జీవీఎన్ బెంటిక్ జ్యువెలరీ అడ్రస్ అనేది చాలా క్లియర్ కట్గా అయితే మన వీడియోలో చూపిస్తాం, గమనించండి. హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S TRENDS VLOGS. నేను మీ శోభానండి. సో ఇప్పుడైతే మనము latest 1 gram gold jewellery collection and ఇక నుంచి ఫుల్ ప్లెడ్జ్డ్గా మన వీడియోస్లో కంటిన్యూగా మనకి ఇవ్వడానికి జీవన్ జ్యువెలరీ వారైతే మన ముందుకైతే వచ్చేసారండి. సో ఇప్పుడు అడ్రస్ అనేది వారి మాటల్లో ఒక్కసారి అయితే విందాము. సో మన షాపు అడ్రస్ అనేది మన సబ్స్క్రైబర్స్కి చెప్పరా?
ఇది జీవీఎన్ జ్యువెలరీస్ కొత్తగా షాప్ ఓపెన్ చేశారండి.
ఓకే.
ఇది చాలా అందరికీ బాగా తెలిసిన ఏరియా అండి. పూలకొట్ల బజార్ ఉంటది కదా, అక్కడ భారత్ కేఫ్ పక్కనే అండి, బిసైడ్ భారత్.
ఓకే. ఓల్డ్.
ఎవరికైనా అడ్రస్ తెలియకపోతే మాకు పింగ్ చేస్తే ఖచ్చితంగా వాళ్ళకి నేను లొకేషన్ షేర్ చేస్తామండి. ఇది అడ్రస్ తెలియని వాళ్ళు అంటూ ఎవరు ఉండరు.
ఓకే. అవును, ఎందుకంటే మనకి ఈ పూలకొట్ల బజారు, పట్నం బజార్ అంటే అసలు తెలియంది ఎవరికండి.
ఇన్ కేస్ తెలియకపోతే
ఇక్కడ మనకి వచ్చరికి ఆవు నెయ్యి, నెయ్యి కూడా అమ్ముతూ ఉంటారు. దాని ఎదురుగా మనకి ఓల్డ్ భారత్ కేఫ్ ఉంటుంది. దానిలో మనకి కాంప్లెక్స్, దాని పక్కన గోల్డెన్ ప్లాజాలో మనము అడ్రస్ అనేది క్లియర్గా, అసలు ఎంత గోల్డ్ ఫినిషింగ్లా ఉన్నాయో, అలానే మనకి యాంటిక్ జ్యువెలరీ.
దాని పక్కన గోల్డెన్ ప్లాజాలో ఫస్ట్
ఈ ఫస్ట్ వీడియోలో మాకు వచ్చేసరికి అసలు ఏమేమి ఉంటాయి మన దగ్గర, అసలు ఏమేమి కలెక్షన్ అవైలబుల్, ఒకసారి డీటెయిల్ అనేది ఇస్తారా?
మన దగ్గర ఆల్ టైప్ ఆఫ్ జ్యువెలరీ ఉంటాయండి.
ఓకే.
పెళ్లికి సంబంధించిన బ్రైడల్ సెట్, హెవీ వడ్రాణాలు అండ్ ఇంకా వడ్రాణాలు అంటే ఇగోండి జడావు కుందన్ స్టైల్లో ఉంటాయి. ఆ జడావు కుందన్ వడ్రాణాలు కూడా ఉన్నాయండి మన దగ్గర.
ఓకే.
హెవీ నక్షి వడ్రాణాలు, నక్షి వడ్రాణాలు, ఇలాంటి టైప్ ఆఫ్ వడ్రాణాలు చాలా ఉంటాయి.
ఓకే.
And ear tops, necklaces, GJ polish అంటే తెలియని వాళ్ళు ఇలా ఉండరు.
ఓకే.
ఇప్పుడు ట్రెండింగ్ జ్యువెలరీ, విక్టోరియన్ జ్యువెలరీలో కూడా మన దగ్గర ఉన్నాయండి.
ఓకే.
విక్టోరియన్లో heavy neck sets, heavy style అన్ని రకాలు మన దగ్గర ఉంటాయండి. విక్టోరియన్ అంటే కాంబో సెట్స్ కూడా అవైలబిలిటీ ఉంటాయండి.
ఇవన్నీ కూడా మనకి విక్టోరియన్ జ్యువెలరీయా?
అది విక్టోరియన్ జ్యువెలరీ అండి. అందులో కూడా రకరకాల డిజైన్స్ ఉంటాయండి.
ఓకే.
ఇలా all type of Jewelleries ఉంటాయి, ఇలాగుంటాయండి.
సో మనకి ear rings.
అండ్ బీడ్స్ జ్యువెలరీ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటాయండి.
ఓకే.
బీడ్స్ కూడా కట్టుతీగ అండ్ సీజెడ్, ఇప్పుడు సీజెడ్ బీడ్స్ ట్రెండింగ్ కదా, అలాంటి టైప్ ఆఫ్ ఉన్నాయి. అండ్ నక్షి డిజైన్ లో ఉన్నాయి. అన్ని ప్రైసెస్ వెరీ వెరీ రీజనబుల్ గా ఉన్నాయండి.
ఓకే.
మా షాప్ ఓపెనింగ్ సందర్భంగా ప్రతి ఒక్కరికి అందరికీ అందుబాటులో అయ్యే ప్రైస్ రీజనబుల్ లో ఇవ్వాలని మేము చాలా లో ప్రైస్ మార్జిన్స్ తో బిజినెస్ చేస్తున్నామండి.
ఓకే.
ప్రతిదీ each and every new look ఉంటుందండి ప్రతిదీ. And polki design and changeable And kundan stone necklaces.
Okay.
ఇవి చూడండి మీకు, ఇది మొత్తం kundan jewellery, Kundan style వచ్చింది.
Kundan jewellery. Wow!
ఇది మొత్తం మనకి సీజెడ్ లాగా ఉంటది.
So, ear rings precious ఉన్నాయి.
అచ్చం గోల్డ్ లుకే వస్తుందండి.
ఓకే.
పిచ్చిదంటే ఎవరు నమ్మరు, అంత లుకింగ్ బాగుంటది.
ఓకే.
పోల్కి డిజైన్, పోల్కి డిజైన్లో ఇప్పుడు లైట్ వెయిట్ జ్యువెలరీ అంటారు కదా, అలాంటి వాటి ఉంటాయండి.
పోల్కి. ఓకే.
అండ్ నెక్ సెట్స్ చూడండి, కడా టైప్లో, నెక్స్ట్ కడా టైపు ఇలా టైప్ ఉంటాయి.
ఇదండి? కడా టైప్‌లో. ఓకే.
ఇంకా మన దగ్గర వెరైటీస్ చాలా రకాలు ఉన్నాయండి.
Very nice. Very nice.
ఇది చూడండి మీకు ఇలాగ రూబీలో ఉంటాయండి.
Okay.
రూబీ నెక్లెసెస్ ఇలా వెరైటీగా మన దగ్గరే దొరుకుతాయండి. చూడండి
చాలా స్పెషల్ ఉందసలు. చాలా స్పెషల్ ఉంది.
ఇక్కడ చూడండి, అన్ని రకాల డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్తో ఉన్నాయి, అన్ని గాడ్ మోటివ్స్.
ఓకే.
ఇవే కాదండి, ఇంకా మన దగ్గర
మీరు బయట నేమ్ బోర్డ్‌లో ఒక పాయింట్ మెన్షన్ చేశారు మేడం. ఏంటంటే జ్యువెలరీ అద్దెకిస్తానని చెప్పారు. సో, రెంటెడ్ గురించి మనల్ని మన కస్టమర్స్ బాగా అడుగుతున్నారు.
అవునండి.
ఇది ఎక్స్‌ప్లెయిన్ చేయండి. సో, ఇప్పుడు మనకి జ్యువెలరీ రెంట్ కూడా ఇవ్వడం జరుగుతుందా?
రెంట్కి కూడా ఇస్తానండి జ్యువెలరీ.
ఓహ్! వెరీ thanks అండి.
జ్యువెలరీ అనేది రెంట్కి కూడా ఇస్తామండి.
ఓకే.
రెంట్కి మటుకు మనము జ్యువెలరీ ఫుల్ కాస్ట్ పేమెంట్ తీసేసుకుంటాము.
ఆ! ఆ!
ఆ తర్వాత ఆ జ్యువెలరీ వాళ్ళు సెలెక్ట్ చేసుకునే అమౌంట్ ఎంతైతే ఉంటుందో దాన్ని రెడ్యూస్ చేసి రిమైనింగ్ అమౌంట్ వాళ్ళకి మళ్ళీ మన ఐటమ్ ఇచ్చేటప్పుడు వాళ్ళ పేమెంట్ వాళ్ళకి ఇచ్చేస్తామండి.
ఓకే. ఓకే. వారికి ఓకే. కానీ అయితే అంటే ఏంటంటే కొనలేని వాళ్ళకి ఇదొక ఆప్షను.
ఆప్షన్.
మీరు ఇది కూడా అందుబాటులోకి తీసుకొచ్చారు. సో, ఇంకా మన దగ్గర బ్లాక్ బీడ్స్‌లో ఏమైనా వెరైటీసు?
ఉన్నాయండి. Black Beads own hand made ఉన్నాయి.
okay.
ఇది చూడండి, ఇది కూడా మొత్తం ప్యూర్ హ్యాండ్ మేడ్ అంటే మేము ఓన్గా మేక్ చేస్తాను.
హ్యాండ్ మేడ్ అంటే మీరే మేక్ చేస్తారా?
అవునండి.
ఓకే. మాకు నచ్చినంత డిజైను, నచ్చిన పొడవు అలా మనం సైజు కూడా మనం ఓహ్!
డిజైన్
చిన్న పిల్లలకి చాలా బాగుంది.
మీకు నేను మేక్ చేసినవి కూడా చూపిస్తానండి.
Very nice. షూర్ అండి, చూపించండి. అలానే బ్యాంగిల్స్‌లో కూడా మనకొచ్చేసరికి ఇవి కొంచెం డోర్ ఓపెన్ చేద్దాము.
ఇవి చూడండి, బ్లాక్ డైమండ్స్తో చేసిన బ్లాక్ బీడ్స్.
చూడండి ఎన్ని రకాల. ఓకే.
ఇవన్నీ నా ఓన్ మేకింగ్తో చేయించి.
ఇన్ని డిజైన్స్. ఓహ్! ఓకే. ఓకే. బీడ్స్ గురించి మళ్ళీ మాకు ఫుల్ వీడియో అనేది అంటే ఒక్కొక్క ఐటెం గురించి ఫుల్ వీడియో అనేది మన సబ్స్క్రైబర్స్కి మళ్ళీ ఇద్దాం మనము. అంటే ఇక్కడ మనకి షాప్ ఓపెన్ చేశారు మన జీవేని వారు, అనుకూలంగా మనకి ఇస్తున్నారని చెప్పేసి చెప్పడం కోసం ఈ వీడియో అనమాట. ఇవన్నీ కూడా వీరి దగ్గరే అంటే రెడీ అయ్యేటువంటి black beads chains own making వీరే. నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. ఇక్కడ మీరు బాక్స్ కనుక చూసారు అంటే అసలు ఇవన్నీ కూడా వీరే మేక్ చేస్తూ ఉంటారు, గమనించండి. చాలా రకాల latest designs. First of all మీకు నెంబర్ ఆఫ్ డిజైన్స్ అవైలబిలిటీలో ఉంటాయి వీరి దగ్గర. అది కూడా వీరు ఓన్ మేకింగ్ కాబట్టి చాలా జాగ్రత్తలతో వీరైతే చేస్తారనమాట. సో నెక్స్ట్ అలానే మనము బ్యాంగిల్స్ గురించి కూడా చూద్దాము. నెక్స్ట్ అండి
మన దగ్గర మేకింగ్ మెటీరియల్ కూడా దొరికిద్ది.
మెటీరియల్స్ ఎవరైనా ఇళ్లలో చేసుకోవాలి అనుకునే హౌస్ వైఫ్స్కి.
చేసుకోవాలనుకున్న వాళ్ళకి మెటీరియల్ కూడా దొరికిద్ది.
ఓకే, ఇది ఇంకా
అన్ని రకాల బీడ్స్ ఉంటాయి చూడండి. జపనీస్ బీడ్స్ అంటారు కదా, ఇగోండి జపనీస్ బీడ్స్ అండ్ ఇలా కూడా దొరుకుతాయండి.
జపనీస్ బీడ్స్. ఓకే.
బాల్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి మన దగ్గర. ఇగోండి, ఇలాగా క్యారెట్స్లో సీజెడ్ బీడ్స్, ఇలా మేకింగ్ మెటీరియల్ మన దగ్గర చాలా ఉన్నాయండి.
సో మేకింగ్ మెటీరియల్ కూడా జీవెన్ జ్యువెలరీ వారి దగ్గర అవైలబిలిటీలో ఉంటుంది, గమనించండి. ఎక్కడో కాదు, మనకు వచ్చేసరికి పూల మార్కెట్ అంటే మనకు అందరికీ తెలుసు, బంగారు కొట్లు ఉంటాయి కదా. ఇక్కడ మీకు వచ్చేసరికి బెంటెక్ జ్యువెలరీ వీరిది పెట్టారనమాట, జీవెన్ జ్యువెలరీ అని చెప్పేసి. సో వీరి షాప్ డీటెయిల్స్ అన్ని కూడా మీకు స్క్రోల్ అవుతూ ఉంటాయి. ఇంకా బ్యాంగిల్స్లో ఎన్ని రకాల వెరైటీస్ మాటల్లో చెప్పలేమండి.
ఇంకా స్పెషల్లీ కాలేజీకి వెళ్ళే పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి స్పెషల్లీ ఐటమ్స్ ఉన్నాయండి నా దగ్గర.
చెప్పండి. అవునవును. ఓకే, ఇక్కడ పెడదామా? ఓకే,
ఇవి చూడండి, ఇవన్నీ చాలా బాగుంటాయి. ఇవి ఒరిజినల్ మదర్ పెరల్స్ అంటారు కదా, ఆ చైన్స్ అండి. ఇవి చాలా బాగుంటాయి లుకింగ్.
బా చాలా బాగున్నాయండి, లేటెస్ట్ అసలు, వెరీ నైస్. అసలు యూత్ పట్టుకుంటే ఒక అసలు వదిలిపెట్టరు. Very nice.
ఇవి బ్రేస్లెట్స్, ఇవన్నీ బ్రేస్లెట్స్ అండి.
బ్రేస్లెట్స్.
ఇగో చైన్స్,
మీకు ఒక విషయం ఈ టైంలో నేనైతే రివీల్ చేయాలి. మన జాయిస్ బర్త్డే జరిగినప్పుడు మనం జ్యువెలరీ పెట్టాం కదా, ఆ జ్యువెలరీ కూడా జీవెన్ జ్యువెలరీ వారి దగ్గరే మనం పర్చేస్ చేసాం. వారు యూస్ చేసిన మా కిడ్స్ యూస్ చేసిన బ్యాంగిల్స్ కావచ్చు, అలానే నెక్ చైన్స్ కావచ్చు, అన్నీ అనమాట. సో ఇలా మనకి బ్రేస్లెట్స్, అలానే మనకి వచ్చేసరికి నెక్ చైన్స్, అలానే మనకి వచ్చేసరికి ఇప్పుడు మనము అంటే చైన్స్లో డిఫరెంట్ వేరియేషన్ ఆఫ్ అంటే హెవీ బ్రైడల్ వరకు మనం కొన్ని కొన్ని డిజైన్స్ అనేది తెలుసుకున్నాం. ఫుల్ ఫ్లెడ్జ్డ్ వీడియో నేను రిలీజ్ చేస్తానండి. ఇప్పుడు ఫుల్ ఫ్లెడ్జ్డ్ వీడియో రిలీజ్ చేయడం అనేది కొంచెం టఫ్, ఎందుకంటే షాప్ ఇంట్రడక్షన్ మనం ఇస్తున్నాం అనమాట. సో ఓకే, వెరీ నైస్ అండి. ఈ డీటెయిల్స్ అన్నీ కూడా మాకు ఒక్కొక్క వీడియో బ్రీఫ్గా అయితే ఇవ్వాలండి మీరు. సో నెక్స్ట్ బ్యాంగిల్స్ గురించి చూద్దామా?
బ్యాంగిల్స్ కూడా మన దగ్గర చాలా రకాల డిజైన్స్ ఉన్నాయండి.
ఓకే,
వేసుకుంటే చూడండి లుకింగ్ ఎలా ఉంటాయో.
వావ్.
అన్ని రకాలు ఉన్నాయండి మన దగ్గర. Starting daily wear use bangles నుంచి పార్టీ వేర్ దాకా అన్ని రకాలు ఉంటాయండి. చూడండి బ్యాంగిల్స్ ఎలా ఉన్నాయో కలెక్షన్.
ఓకే, అసలు చాలా అవసరం, చాలా చాలా అవసరం.
ఇంకా చాలా రకాలు ఉన్నాయండి. మీకు ఇలా కంటే బ్యాంగిల్ బాక్స్ తీసుకొచ్చి చూపిస్తానండి మొత్తం.
వెరీ నైస్. అసలు బ్యాంగిల్స్ అంటే ఏంటంటే కొంతమంది బ్యాంగిల్ అంత వేసుకోరు.
అవి కొనిస్తేనే హస్బెండ్ని పెళ్లి చేసుకుంటా అంటారు.
అలా అసలు చూడండి ఎంతగా ఉన్నాయో
వేరే ఎన్ని విక్టోరియన్ పంచలోహ బ్యాంగిల్స్ కూడా అవైలబిలిటీ ఉన్నాయండి.
విక్టోరియన్ బ్యాంగిల్స్. ఓకే అండి.
ఈ పంచలోహ బ్యాంగిల్స్ ఇవన్నీ, ఇవైతే అసలు డైలీ వేసుకున్న, ఇవన్నీ డైలీ వేసుకున్న కలర్ ఫేడ్ అవ్వండి, హాట్ వాటర్ పడినా కలర్ ఫేడ్ అవ్వవు.
చెప్పండి.
పంచలోహ బ్యాంగిల్స్ ఇవి కనుక వాడిన వాళ్ళు కస్టమర్స్ మళ్ళీ మళ్ళీ నా దగ్గరకు వచ్చి చాలా మంది తీసుకున్నారండి. దీనికైతే నా దగ్గర మంచి రెస్పాన్స్ ఉందండి.
ఓకే.
అండ్ ఇవి చూడండి, ఇవి విక్టోరియన్ అండి. ఇవి daily wear bangles and trending bangles.
okay.
ఇవి చూడండి, అన్ని రకాలు ఉన్నాయండి. ఒకటి లేదు, రెండు లేదు. సీజెడ్లో వైట్ స్టోన్స్ అన్ని మన దగ్గర. నవరత్న బ్యాంగిల్స్ ప్రతిదీ ఈచ్ అండ్ ఎవ్రీ చాలా రకాలు ఉన్నాయండి.
వావ్, ఇవి ఏంటండి?
అవన్నీ CZ bangles అండి.
Very nice. Okay okay. Sizes మనం ఎంతవరకు నుంచి ఎంతవరకు ఇవ్వగలుగుతాము?
అన్నీ ఉంటాయండి. 24, 22, 26, 28, 210 వరకు ఉన్నాయండి.
ఓకే.
ఆల్ సైజెస్. కిడ్స్కి మటుకు లిమిటెడ్గా ఉన్నాయండి. నేను అంటే ఎక్కువ తెప్పిలేదు.
ఓ నైస్.
నాకు ఏంటంటే ఇక్కడ ఉన్న రన్నింగ్ని బట్టి తెప్పిద్దామని లిమిటెడ్గా తెచ్చిన కిడ్స్కి అయితే.
ఓకే.
ఏంటండి ఇది? చాలా ఎలిగెంట్ పీస్ ఉంది అసలు.
ఇది విక్టోరియన్ జ్యువెలరీ అండి.
Victorian jewellery.
మొత్తం కుందన్ జ్యువెలరీ చూడండి. ఇలాంటి ఎప్పుడైనా చాలా మంది ఇలాంటి జ్యువెలరీ పెట్టుకోవాలని అనుకుంటారు కదా, ఇలాంటి కలెక్షన్ కూడా మన దగ్గర అవైలబిలిటీ ఉన్నాయండి.
ఓకే, ఇది ఒకసారి పేరప్ చేద్దాం. సో విక్టోరియన్ జ్యువెలరీ ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉంది అసలు. అండ్ చూడండి అసలు ఎంత హెవీ, ఇంకంతే నెక్కి అలా అనమాట నిండుగా. ఓకే, సో ఇలాంటి మనకి ఏంటంటే లేటెస్ట్ లేటెస్ట్ ఏ డిజైన్స్ అయితే ఉన్నాయో అవన్నీ మనకి జీవన వారి దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయి. ఇంక ఇవంటారా, ఇంకా మనం ఎప్పుడూ చూస్తుంటాం కదా, వాటిల్లో కూడా మనకి ఎక్స్క్లూజివ్ డిజైన్స్ అనమాట. ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఎక్స్క్లూజివ్ అన్నీ కూడా మీకు మళ్ళీ మేము వివరంగా, చాలా వివరంగా మేమైతే వాటి డిజైన్స్ అనేది, వాటి విధానం అనేది చెప్తాము. ఇంకా రెగ్యులర్ మోడల్స్ అయితే చాలా ఉన్నాయి చూడండి. ఇది ఏం బీడ్స్ ఉంది?
అవన్నీ Mona Lisa beads అండి.
Mona Lisa beads. Very nice, very nice. So ఎన్నో చౌకర్స్, ఎన్నో చౌకర్స్ అసలు చూస్తుంటే కళ్ళు చెదిరిపోతున్నాయి. ఇంకా ఎక్స్పెషల్లీ మాకు ఓపెనింగ్ ఆఫర్స్ సందర్భంగా ఇంకేమైనా చెప్పాలనుకుంటున్నారా?
కూడా ఉన్నాయండి మన దగ్గర.
రింగ్స్ కూడా మన దగ్గర అవైలబిలిటీలో ఉంటాయి.
అన్ని different different styles of rings, different styles of rings అండి.
Rings కూడా చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ రింగ్స్ కూడా వాచ్ చేయండి ఎంత బాగున్నాయో.
చూడండి,
ఓకే
ఇది చూడండి, ఇది చూడండి, ఇవన్నీ చాలా very different look ఉన్నాయి.
ఓకే ఓకే. ఇంకా ఇలా మనకి వచ్చరికి చూడండి ఎంత చాలా డబుల్ హార్ట్స్ అండ్ వెరీ సన్న లైన్స్, వెరీ వెరీ సన్న లైన్స్ చాలా బాగున్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ మనకి రింగ్స్ కూడా వీరి దగ్గర అయితే పాసిబుల్ ఉంటాయి అన్నమాట. ఇవి తాళీ చైన్సా?
ఇవి తాళీ చైన్స్ ఇలా కూడా ఉన్నాయి.
వీటిల్లో కూడా మనకి నెంబర్ ఆఫ్ అనమాట. ఓకే
ఇక ఇలాంటి స్టైల్స్ ఆఫ్ కూడా చాలా రకాల డిజైన్స్ ఉన్నాయండి. మీకు ఈ సైడ్ ఇది లేకుండా లాకెట్ మా ప్లెయిన్ చైన్ కావాలన్నా ఉన్నాయి. అన్ని రకాలవి మన దగ్గర అవైలబిలిటీ ఉన్నాయి.
ఓకే అండి.